Hi viewers, this is Keerthana from Politikos. చాలా కాలంగా మనం చూసుకున్నట్లయితే అసలు కాలుష్యం వల్ల ఎంతో మంది ఎంతో ఇబ్బంది పడుతున్నారు. రోజువారీగా చూసుకున్న లక్షలాది మంది సైతం రోడ్ మీదకి వస్తూ ఉంటారు. టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, బస్సెస్ కానివ్వండి, పెద్ద ట్రక్కర్స్ కానివ్వండి, లారీస్, ఇవన్నీ కూడా మనకు రోడ్ వైపులు కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్లో ఉన్నాము. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఫోర్ సైడ్స్ కూడా సిగ్నల్స్ ఉంటుంది. ఇటు హైటెక్ సిటీ నుంచి కానివ్వండి, యూసఫ్గూడ నుంచి కానివ్వండి, ఫిలిం నగర్ నుంచి కానివ్వండి, పంజాగుట్ట వే నుంచి కానివ్వండి, రోజుకు లక్షలాది మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు. అండ్ that nights కూడా వచ్చేటప్పుడు ఈవెన్ ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించకుండా కొంతమంది ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల కూడా వాతావరణం సైతం కూడా పాడవుతుందనే చెప్పొచ్చు. ఇటు వాతావరణం కూడా చేంజ్ అయిపోతూ వస్తుంది ఆ పొగల వల్ల. అండ్ సామాన్యులమైన మనకి కూడా ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా వస్తుంటాయి. అయితే రోజువారీగా చూసుకుంటే కొంత లక్షల మంది వరకు కూడా మనకి ట్రావెల్ చేసే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి అట్లీస్ట్ సిగ్నల్స్ పడిన చోటైనా ఇంజిన్ కాస్త ఆఫ్ చేసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. అండ్ పర్యావరణవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఏమి మనం పట్టించుకోము. ఈవెన్ సిగ్నల్స్ దగ్గర అయినా మనం ఇంజిన్ అలాగే ఆన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ఆ పొగ వల్ల కూడా ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అండ్ సాధారణంగా కొన్ని సర్వేస్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆ పొగని పీల్చడం వల్ల కొంతమందిలో లైక్ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం, ఊపిరితిత్తులకు కొంచెం ఇబ్బంది రావడం, ఇటువంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి తేలింది. అయితే మనం కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక ఈ కాలుష్య పరంగా చూసుకుంటే హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఎక్కువ శాతం అంటే ఎనభై లక్షల పైగా మంది కూడా చాలా మంది రోడ్ల వైపు వస్తూ ఉంటారు. టూ వీలర్స్ ఇట్లా వేసుకొని అండ్ కార్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది నైట్ ట్రావెల్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సిగ్నల్స్ని పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల యాక్సిడెంట్స్ ఇవి కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ బడా బడా వెహికల్స్ లైక్ లారీస్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు వాటి వెనకాల నుంచే పొగను పీల్చుకోవడం వల్ల కూడా మనకి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి అనేది ఇటీవల నిపుణులు కూడా చెప్పడం జరిగింది. ఇటు ఆరోగ్య సమస్యతో పాటు వాతావరణ కాలుష్యం కూడా దెబ్బతినకుండా ఉండాలంటే మనం కూడా తగ్గ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం ఫిలిం నగర్ నుంచి వచ్చే ఇట్లా జూబ్లీ చెక్ పోస్ట్ అని చెప్పొచ్చు. ఫోర్ సైడ్స్ ఆఫ్ వే మనకు కనిపిస్తుంది కాబట్టి ఈ ఫోర్ సైడ్స్ ఆఫ్ వేలో మనం చూసుకున్నట్లయితే మనకు ఎప్పుడు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చాలా రద్దీగా ఉండే ప్లేసెస్ అని చెప్పొచ్చు ఇది. అండ్ ఇక గ్రేటర్ వాహనాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడం ఇందుకు నిదర్శనం అని కూడా చెప్పొచ్చు. ఇప్పటి వరకు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సుమారు ఎనభై ఐదు లక్షలకు మించి వాహనాలు ఉన్నాయి. అండ్ వాహనాలు అన్ని కూడా ఒక్కసారిగా రోడ్డు ఎక్కితే మాత్రం ఎంత ట్రాఫిక్ ఏర్పడుతుందో మనందరికీ తెలిసిందే. ఇక ఆ వాహనాల నుంచి కాలుష్యంతో పాటు వాతావరణ సమస్యలు కూడా వస్తుంటాయి. ఇక ఒక్కో సిగ్నల్ వద్ద ఇరవై ఐదు శాతానికి పైగా అధిక కాలుష్యం అంటే కాలుష్యం అన్నది వెలువడుతుంది అని చెప్పేసి పర్యావరణవేత్తలు కూడా చెప్తున్నారు. ఇలా నగరంలో ప్రతిరోజు పదిహేను వందల టన్నుల పొగ పొగవుతున్నట్టు అండ్ గతంలో కూడా కొన్ని సర్వేలు కూడా దీని గురించి చెప్పడం జరిగింది. అండ్ అనవసరంగా ఇంజిన్ ఆన్లో ఉంచితే కనుక కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి, హైడ్రోకార్బన్, నైట్రోజన్ ఆక్సైడ్, సీసం, కార్బన్ సైతం గాలిలో కలుస్తున్నాయి అని చెప్పి సర్వేలో తేలినట్టు తెలుస్తుంది. అండ్ వీటిని పీల్చుకోవడం కోసం శ్వాసకోశ వ్యాధులు, క్యాన్సర్ బాధ పడాల్సిన నిప్ అవసరం కూడా ఉందంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక గ్రేటర్లో సుమారు మూడు వేలకు పైగా ట్రాఫిక్ జంక్షన్స్ ఉన్నాయి. ఇందులో సుమారు పద్నాలుగు వందల జంక్షన్లో ముప్పై సెకండ్లకు మించి సిగ్నల్స్ కూడా పడుతుంటాయి. అయితే కొన్నిసార్లు మాత్రం రెండు నిమిషాల వరకు ముప్పై నుంచి నూట ఎనభై సెకండ్లు కూడా పడుతున్నాయి. ఒక్కో సిగ్నల్ వద్ద గరిష్టంగా మనం చూసుకుంటే నూట యాభై వరకు వాహనాలు నిలుస్తున్నాయి. అండ్ ఒక్కొక్క వాహనం నుంచి నలభై పీపీఎం కార్బన్ డైఆక్సైడ్ చొప్పున కాలుష్యాన్ని విడుదల చేస్తున్నాయి. ఇలా ఒక్కో సిగ్నల్ వద్ద ఆగేవారు ఎనిమిది వేల పీపీఎం కార్బన్ డైఆక్సైడ్ వీటితో పాటు అండ్ ఇతర కాలుష్యాన్ని కూడా పీల్చుకుంటున్నారని నిపుణులు చెప్తున్నారు. ఇక జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఆర్డీఏ అధికారులకు అండ్ వాహనదారులకు కూడా కొన్ని అంశాలపై అవగాహన కల్పిస్తున్నారనే చెప్పొచ్చు. ప్రత్యేకంగా శరీరానికి గాయడం అవ్వడం ఇటువంటివి జరిగితే కనుక పరోక్షంగా వాహనాల నుంచి విడుదలయ్యే కాలుష్యం కూడా మరింత ప్రమాదకరం అని కూడా చెప్తున్నారు. ఇక పెట్రోల్ డీజిల్ తో నడిచే ప్రతి వాహనం కూడా pollution అండర్ కంట్రోల్ సర్టిఫికేట్ కలిగి ఉండాలని చూడు వివరిస్తున్నారు. ఇక వాహనం రిజిస్ట్రేషన్ తేదీ నుంచి ఒక ఏడాది వ్యవధి ముగిసిన తర్వాత చెల్లుబాట్లు అయ్యే పియూసీ కలిగి కూడా ఉండాలి అని చెప్పి అధికారులు చెప్పుకొచ్చారు. ఇక పియూసీ పరీక్ష తర్వాత సర్టిఫికేట్ జారీ అవుతుంది. కాలం చెల్లిన వాహనాలు నడిపితే కఠిన చర్యలు కూడా ఉంటాయని ఇటు అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ఇక టూ వీలర్స్ నుంచి fifty six point zero two, ఆటోల నుంచి ముప్పై నాలుగు, పెట్రోల్ కార్ల నుంచి పన్నెండు, డీజిల్ కార్ల నుంచి రెండు శాతం, ట్రక్కుల నుంచి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఐదు, బస్సులు ఒక పాయింట్ ఐదు నాలుగు, ఇలా ప్రతి వాహనాల నుంచి కూడా చాలా కాలుష్యం అనేది వెలువడుతూ వస్తుంది. అండ్ ఇవి వీటిని కంట్రోల్ చేసుకోవాలన్నా వాతావరణ కాలుష్యంలో తగిన మార్పులు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఇటు మనం కూడా అనారోగ్య బారిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పడకుండా చూసుకోవాలి అని అనుకుంటే కనుక మనం కూడా కాసింత జాగ్రత్తగా ఉండాలి. నిపుణులు చెప్తున్నట్టు, పర్యావరణవేత్తలు చెప్తున్నట్టు, డాక్టర్లు చెప్తున్నట్లు కూడా వీటిని అన్నిటిని మనము ఒకసారి అంచనా వేసుకొని రోజువారీగా అంటే మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి ఇంటికి చేరేంత వరకు మనం టూ వీలర్స్ని కానీ కార్స్ని కానీ ఇవి యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి కనీసం ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరనన్నా ఇంజిన్ని ఆఫ్ చేసుకుంటే తద్వారా వెనుక నుంచి పొగ ఏది రాదు కాబట్టి అది మనం కూడా పీల్చుకోము. సో హెల్దీగా ఉండొచ్చు, వాతావరణం కూడా హెల్దీగా ఉంటుంది అని చెప్పి వీరందరూ కూడా చెప్తున్నారు. సో వాళ్ళందరూ చెప్పినట్టుగా ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఇంజిన్ని కాసేపైనా ఆపేసుకుందాం. ఎందుకంటే ఎనభై నుంచి నూట ఎనభై సెకండ్ల వరకు ఒక్కొక్కసారి రెండు నిమిషాల వరకు కూడా ట్రాఫిక్ లైట్ ఎర్రది అనేది అలాగే ఉండిపోతుంది కాబట్టి అంతసేపు ఆ పొగను పీల్చుకోవడం వల్ల మనకు చాలా సమస్యలు తలెత్తుతాయి. వీటిని అన్నిటిపైన మనం ఒక అవగాహన పెంచుకొని మన ఆరోగ్యం పైన అలాగే వాతావరణ శాఖ చెప్తున్నట్టుగానే లేకపోతే లైక్ పర్యావరణవేత్తలు ఎవరైతే ఉన్నారో నిపుణులు, డాక్టర్స్ వీరందరూ చెప్పిన జాగ్రత్తలు తీసుకుందాం, మన ఆరోగ్యంతో పాటు వాతావరణాన్ని కూడా కాపాడుకుందాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గారితో Keerthana, Politikos reporting from Hyderabad, Jubilee Hills check post.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.